Semen analysis అన్నది మీ అబ్బాయికి ఎప్పుడైనా మీరు చేయించాల్సిన అవసరం ఉందా? సో సెమెన్ అనాలిసిస్ అన్నది ఒక వెరీ సింపుల్ ఇన్ఎక్స్పెన్సివ్ టెస్ట్ అండి. దానివలన sperm health or your reproductive health of a man గురించి మనకి బోల్డన్ని ఇన్సైట్స్ దొరుకుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మీ అబ్బాయికి కానీ ఎప్పుడైనా మీరు ఈ టెస్ట్ చేయించాల్సిన అవసరం ఉందా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఈ టెస్ట్ చేయించుకుంటే మంచిది అని దాని గురించి కొన్ని పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ థింగ్, ఇప్పుడు పెళ్ళయి పిల్లలు కనడానికి ట్రై చేస్తున్నాం, సెమెన్ అనాలిసిస్ అవసరమా నాకు? మామూలుగా అయితే అవసరం లేదు. కానీ ఏమైనా మనకి బ్యాడ్ సర్ప్రైజెస్ ఫ్యూచర్లో మనకేమీ రాకూడదు, ఒకసారి నార్మల్గా చూసుకోవాలి అంటే చూసుకోవచ్చు. చాలామంది ఆ రీత్యా ఈ మధ్యన వచ్చి చేయించుకొని వెళ్తూ ఉన్నారు. సెకండ్ది, మీకు చిన్నప్పటి నుంచి మీకు ఏమైనా కొన్ని పర్టికులర్ కంప్లైంట్స్ ఉన్నాయా, లైక్ అన్డిసెండెడ్ టెస్టెస్, అంటే టెస్టెస్ కిందకి రాకుండా ఉండటం, ఏదైనా సర్జరీ ద్వారా కరెక్ట్ చేసి టెస్టెస్ కిందకి వచ్చేలా చేయటం, అలాంటి సందర్భాల్లో సెమెన్ అనాలిసిస్ మీరు ఒక 16 to 18 years వచ్చినప్పుడు చేసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చే అవకాశం ఉంటుంది. సెకండ్, చిన్నప్పుడు ఏమైనా టెస్టిక్యులర్ ఇంజురీస్ అయినా, లేకపోతే మంప్స్ అని ఒక కండిషన్ ఉంటుంది, అది మీ తాలూకా టెస్టెస్ని ఏమైనా ఎఫెక్ట్ చేసినట్టున్నా, లేకపోతే మీకు ఏమైనా అక్కడ స్వెల్లింగ్స్ లా ఉన్నా, చిన్నప్పుడు చిన్నప్పుడు మెలికి పడిపోవడం వలన, లేకపోతే స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు ఏమైనా దెబ్బతిన్నా, ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే 16 to 18 years వచ్చాక ఒకసారి మీ సెమెన్ అనాలిసిస్ చేసుకుంటే మనకి కొంత ఐడియా వచ్చి మనకు ఒక అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉంది. మూడోది, మీరు ఏమైనా కాంపిటేటివ్ స్పోర్ట్స్ కోసం పాల్గొంటూ ఏమైనా సప్లిమెంట్స్ తీసుకున్నా, లేకపోతే ఎక్స్ట్రీమ్లీ రిగరస్ ఎక్సర్సైజ్ చేయాల్సిన స్పోర్ట్స్లో పాల్గొంటున్నా, అలాంటి కాంపిటేటివ్ స్పోర్ట్స్కి వెళ్తే ఒక బేస్ లైన్ సెమెన్ అనాలిసిస్ చేసుకుంటే మనకు ఒక ఐడియా ఉంటుంది, అంటే ఏ విధంగా మనం బాగున్నామా లేదా అన్నది. అండ్ టెస్టిక్యులర్ క్యాన్సర్ ఎవరికైనా వచ్చినట్లు ఉన్నా, లేకపోతే ఫ్యామిలీ హిస్టరీ అలాంటివి ఉన్నా, ముందు ఒకసారి సెమెన్ అనాలిసిస్ చేసుకొని ఏమైనా ఫ్రీజ్ చేసుకొని దాచుకునే అవకాశం కూడా మనకిప్పుడు అందుబాటులో ఉంది. ఇంకోటి genetic causes, family history of infertility, male infertility ఉంటే పిల్లలు యుక్త వయసుకు వచ్చినప్పుడు 16 to 18 years అబ్బాయి వచ్చినప్పుడు ఒకసారి సెమెన్ అనాలిసిస్ చేసుకుంటే ఆ పర్టికులర్ కండిషన్ కానీ ఏమైనా అబ్నార్మాలిటీస్ కానీ అతనిలో ఉన్నాయా లేదా అన్నది మనకి తెలిసే అవకాశం ఉంటుంది. సాధారణంగా సెమెన్ అనాలిసిస్ ఏ వయసులో అంటే 16 to 18 ఇయర్స్కి రికమెండ్ చేస్తామండి, అంతకన్నా చిన్నప్పుడైతే రికమెండెడ్ కాదు. సో ఎవరికైనా ఈ పర్టికులర్ కండిషన్స్ ఉన్నా, లేకపోతే జనరల్గా నా sperm health ఎలా ఉందని తెలుసుకోవాలనుకున్నా కూడా సెమెన్ అనాలిసిస్ చేయించుకోవచ్చు.